Gnrbhakti ఛానల్కు స్వాగతం. మనం కంచి కామకోటి పీఠాధీశ్వరులు నడిచే దేవులైన శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి దివ్య మహిమలను తెలుసుకుంటున్నాం. గత భాగంలో అంతిమ క్షణాలలో ఈశ్వర స్మరణ, అంత్యకాలంలో ప్రాణావసాన సమయంలో ఏ స్మరణతో మనం ఉంటామో దానికి అనుగుణంగా మరుసటి జన్మలో మనకు శరీరం కలుగుతోందని భగవద్గీత చెబుతోంది. ఈశ్వర స్మరణతో దేహాన్ని వదిలినట్లయితే ఈశ్వరునిలోనే మనం ఐక్యమవుతాము. దుఃఖిస్తూ ప్రాణాలను వదిలితే దుఃఖంతో ఉండే మరొక శరీరమే మనకు లభిస్తుంది. అంతిమ క్షణాలలో ఈశ్వర స్మరణ ఉండాలంటే జీవితాంతం జపధ్యానాలతో గడపవలసిన అవసరమేంటి? చనిపోయే ముందు మనం ఒక్కసారి దైవస్మరణ చేస్తే చాలు కదా అని కొందరు అనుకుంటారు. అలా మనకు ఈశ్వర స్మరణ ఎలా కలుగుతుంది? కుటుంబంలో ఎలాంటి కష్టములు ఉన్నప్పటికీ, దేహానికి ఎలాంటి రుగ్మత వచ్చినప్పటికీ అన్ని శ్రమలను ఎప్పటికప్పుడే పక్కకు నెడుతూ జన్మ నివృత్తి కోసం పాటుపడుతూ ఈశ్వర స్మరణ అలవాటు చేసుకోవాలి. మనకు అదే అలా అలవాటు అయ్యిందా లేదా అని చెప్పగలిగినది ఒక్క స్వప్నావస్థ మాత్రమే. మనం క్షేమంగా ఉండాలంటే మంచి కార్యాలు చెయ్యాలి. మంచి కార్యం ఏది అంటే అది భగవత్ చింతయే. వాచకంగా చెబుతూ భగవత్ చింతన చేయడం ఒక విధం, మానసికంగా చేయడం మరీ విశేషం. అభ్యాసం ముదిరే కొద్దీ చింతన సహజమైపోతుంది. దీనికి ఆదర్శం అప్పయ్య దీక్షితులు. అప్పయ్య దీక్షితుల వారు గొప్ప శివభక్తులు. వారికి ఒకసారి ఒక సందేహం కలిగింది. నేను చాలా కాలంగా శివభక్తుడను, భక్తి ఉన్నదో లేదో కాని ఉన్నదనే అనుకుంటున్నాను. మనకున్నది నిజమైన భక్తియేనా లేక భక్తాభ్యాసమా? ఇంత చేసినా నాకేదైనా విమోచనం ఉన్నదా లేదా? ఆపత్ సమయాలలో నాకు ఈశ్వర స్మరణ ఉంటుందా లేక కష్టాల్లో కృంగిపోయి ఈశ్వరుణ్ణి మరిచిపోతానా అన్న సందేహం కలిగింది ఆయనకు. తన భక్తిని తానే పరీక్షించదలుచుకున్నాడు. సాధారణంగా మనమందరం మంచివారమే అనుకుంటాం, సదాలోచనలే చేస్తున్నామని అనుకుంటాం. కానీ ఒక్కొక్కప్పుడు మనకు వచ్చే కలలు పరిశీలిస్తే ఎట్టి పాపాలోచనలు చేస్తున్నామో అవగతం అవుతుంది. జాగ్రత్త అవస్థలో తలచడానికి యోగ్యత లేని యోచనలన్నీ స్వప్నంలో విశదమవుతూ ఉంటాయి మనకి. నిజానికి జీవితంలో తీరని అభిలాషల స్వరూపమే కల, స్వప్నం. అందుచే మనం చెడ్డ కలలు కనకపోతే అంతవరకు జీవితాన్ని శుద్ధి చేసుకున్నామని అర్థం చేసుకోవాలి. అలా కాక పాపకార్యాలు చేస్తున్నట్లయితే, పాపాలోచనలు చేస్తున్నట్లయితే కలలు కూడా మనకు పాప ఆలోచనలే వస్తూ ఉంటాయి. తమ్ము తాము పరీక్షించుకోవడానికి ఈశ్వరుడు స్వప్నావస్థను కల్పించాడు. అయ్యప్ప దీక్షితుల వారికి ఈ మర్మం తెలుసు. అందుకే ఆయన తనను తానే పరీక్షించుకున్నాడు. మనకు మనంగా ఉన్మత్తావస్థను తెచ్చుకుంటే ఆ సమయంలో మన మాటలు చేష్టలు ఎలా ఉంటాయో అవే మన నైజానికి చిహ్నాలుగా ఉంటాయని తీర్మానించి తన శిష్యులను పిలిచి పిచ్చెక్కించే మందు తిని పిచ్చెక్కిన తరువాత తాను ఏమి మాట్లాడతానో అవి అన్నీ ఒక పుస్తకంలో రాసి ఉంచమని చెప్పి, అవి రాసిన తరువాత ఆ పిచ్చికి నివారణ ఔషధం కూడా చెప్పి ఆయన ఆ పిచ్చి మందు తిన్నాడు. ఆ ఉన్మదావస్థలో ఆయన 50 శ్లోకాలు అసువుగా చెప్పారు. దానికే ఆత్మార్పణ స్తుతి అని, ఉన్మత్త పంచశతి అని పేర్లు. శివశివా, నీ అనుగ్రహమును ఏమని వర్ణించను. సులభంగా లభించే జిల్లేడు పూలను, తుమ్మి పూలను భక్తుల నుంచి తీసుకొని వారికి మోక్ష సామ్రాజ్య లక్ష్మిని అనుగ్రహిస్తున్నావు. ఇది తెలియకుండా కాలాన్ని మేము వ్యర్థం చేసుకుంటున్నాము అని ఆయన అన్నారు. అయ్యప్ప దీక్షితుల వారు ఉన్మదావస్థలోనూ శివస్మరణ వీడలేదు. పిచ్చి ఎక్కినప్పటికీ బుద్ధి మారకుండా ఒకే ఆత్మ ఉన్నందున శివస్మరణ చేశారు వారు. ఎటువంటి కష్టములు వచ్చినప్పటికీ, ఎటువంటి వ్యాధులు వచ్చినప్పటికీ దైవ స్మరణ మాత్రం మనం వదలరాదు అని గత భాగంలో మహాస్వామి వారి అనుగ్రహ భాషణం ద్వారా మనం తెలుసుకున్నాం. ఈరోజు మహాస్వామి వారి మరొక దివ్య మహత్యాన్ని తెలిపే కథను తెలుసుకుందాం. మహాస్వామి వారి మరెన్నో దివ్య మహిమల కోసం Gnrbhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. తప్పకుండా కామెంట్ చేయండి. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. హర హర శంకర జయ జయ శంకర, కంచి శంకర కామాక్షి శంకర. kanchi paramacharya mahimalu. అన్నకోశం అష్టాదశ పురాణాలు. పరమాచార్య స్వామివారు చెన్నైలో కొన్ని నెలల పాటు మకాం చేశారు. అక్కడి నుండి బయలుదేరి వారు పూనమల్లె రోడ్డులో ఉన్న నుంబల్లోని ఓ ఇటుకల పెంకుల తయారీ కర్మాగారంలో మకాం చేస్తున్నారు. ఒకరోజు సాయంత్రం కలకత్తా నుండి వచ్చిన ఒక సేట్తో కలిసి స్వామివారి దర్శనానికి వెళ్ళాను నేను. అతను కలకత్తాలో పెద్ద ధనవంతుడు మరియు పరోపకార బుద్ధి కలవాడు.
మామూలుగా నేను స్వామివారికి సాష్టాంగం చేశాను. ఆ సేటు కూడా అలాగే చేశాడు. ఇద్దరము స్వామివారికి నమస్కరిస్తూ నిలబడ్డాము. స్వామివారు ఒక్కసారిగా మా వైపు చూసి తలెత్తి నాతో, అప్పుడు నాకు ఒకసారి చెప్పావు, అది ఇతని గురించేనా అని అడిగారు. జ్ఞాపకం ఉంచుకోవడంలో, అంచనా వెయ్యడంలో స్వామివారి శక్తి అమోఘం. నేను వారు అడిగిన దానికి ఏకీభవిస్తూ, చాలా కాలంగా ఇతడు నన్ను ఒత్తిడి చేస్తుండడం వల్ల ఇక్కడికి తీసుకొని వచ్చాను అని వినయంగా బదులిచ్చాను. ఇతని గురించి మీకు కొన్ని విషయాలు చెప్పాలి. ఈ సేట్ చాలా ధార్మికుడు. కలకత్తాలో ప్రతిరోజు నేను చెప్పే రామాయణ మహాభారత ఉపన్యాసాలకు వచ్చేవాడు. నేను హిందీలో కూడా వ్యాఖ్యానించడం వల్ల చాలామంది ఉపన్యాసాలకు వచ్చేవారు. ఉపన్యాసం ప్రారంభించి ప్రార్థనా శ్లోకాల తరువాత kanchi paramacharya స్వామి వారి గురించి చెప్తూ వారి తపశ్శక్తి, వారి అపారమైన మేధస్సు గురించి ఉదాహరణలతో సహా చెప్పేవాడిని. తరువాతే అసలు ప్రవచనం చెప్పేవాడిని. ఇలా చాలా సంవత్సరాల నుండి పాటిస్తున్నాను. భగవంతుడు ఆ సేట్కు అన్ని రకాల భోగభాగ్యాలను ఇచ్చాడు. కానీ వాటితో పాటు ఒక పెద్ద బాధను ఇచ్చాడు. అతడు నోటి ద్వారా ఆహారం స్వీకరించలేకపోవడం అతడి దురదృష్టం. అతని అన్ననాళం, నోటి నుండి కడుపుకు ఆహారం వెళ్లే మార్గం పని చెయ్యదు. కడుపు పైన ఒక రంధ్రం చేసి దాని గుండా ఆహారాన్ని కడుపులోకి పంపాలి. ఎంతటి నరకం అది! కాని అనుభవిస్తూ రోజులు వెళ్లదీస్తున్నాడు ఆ సేట్. ఆ సమస్యను నివారించుకోవడానికి అతను చెయ్యని పని లేదు. వైద్య శాస్త్రంలో ప్రపంచ ప్రఖ్యాతి చెందిన వారిని కూడా కలిశాడు. వెళ్ళని దేవాలయం లేదు, మొక్కని దేవాలయం లేదు. ప్రార్థనలు, పూజలు, మంత్రాలు, యంత్రాలు, తంత్రాలు అన్నింటినీ చేశాడు. కానీ ఏ ఒక్కదాని వల్ల ప్రయోజనం లేదు. నేను చెప్పే ఉపన్యాసాల్లో kanchi paramacharya స్వామి వారి గురించి విని ఒక్కసారి వారిని కలవాలని, చివరికి వారైనా తనకు ఈ బాధ నుండి విముక్తి కల్పిస్తారేమోనని అతని ఆశ. ఒకసారి నాతో ఇద్దరము కలిసి చెన్నై వెళ్ళవలసిందే అని పట్టుబట్టాడు. కానీ పరమాచార్య స్వామి వారి అనుమతి లేకుండా అతన్ని తీసుకొని వెళ్ళడం నాకు చాలా ఇబ్బంది. నేను చెన్నై వెళ్ళి స్వామి వారిని అడిగి చెప్తాను అని చెప్పాను. వెంటనే నాకు చెన్నైకి విమానం టికెట్ తీసిచ్చాడు. నేను చెన్నై వెళ్ళగానే పరమాచార్య స్వామి వారికి విషయమంతా చెప్పి అతన్ని తీసుకుని రావడానికి వారి అనుమతి కోరాను. నా ప్రవచనాల గురించి అడిగారు. కానీ దాని గురించి ఏ విషయమూ చెప్పలేదు. ఆ విషయం మళ్ళా గుర్తు చెయ్యగా ఖండితంగా ఇప్పుడు కాదు అని అన్నారు.
ఈ విషయం ఆ సేట్కి చెప్తే బాధపడతాడని నా ప్రవచనాలు అయిపోయాక తీసుకుని వెళ్తానని చెప్పాను. స్వామివారి అనుమతి లేకున్నా ఇప్పుడు అతన్ని తీసుకుని రావడం నా తప్పే. కానీ సేవాభావంతో అతన్ని తీసుకుని వచ్చాను. మనకు జరిగే ప్రతి మంచి చెడు మన పూర్వజన్మ పాప పుణ్యాల ఫలమే. ప్రతి మనిషి వాటిని అనుభవించవలసిందే. వాటి ఫలితాన్ని అనుభవిస్తేనే పాపం తగ్గుతుంది. అలా వరుస కష్టాలు అనుభవిస్తున్నామంటే మన పాపం అంతా పోతున్నట్లే. వాటిని భగవంతుడిపై విశ్వాసంతో అనుభవిస్తే దాని ప్రభావం తక్కువగా ఉంటుంది. ఇటువంటి మంచి చెడ్డల విషయంలో పరమాచార్య స్వామి వారి వివరణలు చాలా స్పష్టంగా ఉంటాయి. మనుషులు వాటిని ఖచ్చితంగా అనుభవించాలి అనే స్పృహ లేకుండా వాటిని పరిహరించమని కోరుకుంటారు. అందుకే వారిని కలవడానికి స్వామివారు ఇష్టపడరు. నేను స్వామికి కొంచెం దూరంగా నిలబడి వారికి పదే పదే గుర్తు చేస్తున్నాను. కానీ స్వామివారు ఏమీ చెప్పలేదు. రాత్రి అయ్యేటప్పటికీ సెలవు తీసుకొని ఉదయం రావడానికి వారిని సమీపించాను. వారు నా భావన గ్రహించి, అతని విషయంలో ఏమీ చెయ్యలేము, అతన్ని తీసుకుని వెళ్ళు, దేవునిపై భక్తితో మంచి పనులు చేస్తూ ఉండమను, ఆ దైవమే అతన్ని రక్షించగలదు అని చెప్పారు స్వామివారు. నేను కొంచెం సాహసించి స్వామివారితో, చాలా ఏళ్లుగా అతను ఎన్నో మంచి పనులు చేస్తున్నాడు, దీనికి పరిహారమే లేదా? ప్రతిదానికి ఒక పరిహారం అంటూ ఉంటుంది కదా. శాపగ్రస్తులకి పాపాత్ములకి మన ధర్మశాస్త్రాలు విమోచనం చెప్పలేదా? భగవంతుడి సృష్టిలో ప్రతిదానికి పరిహారం ఉండదా? మీరు దయతో అతన్ని అనుగ్రహించండి అని ఆ సేట్ తరపున వాదించాను స్వామివారి ముందు. పరమాచార్య స్వామివారు అంతా విని కొద్దిసేపు మౌనంగా ఉండి నన్ను దగ్గరకు రమ్మని చెప్పారు. నేను ఏమి చెప్తే అది అతను చేస్తాడా అని అడిగారు. ఖచ్చితంగా చేస్తాడు, చెయ్యమని నేను చెప్తాను. ఒకవేళ అతను చెయ్యకపోతే అన్నారు స్వామివారు. చేస్తే మంచి జరుగుతుంది, లేకపోతే అనుభవిస్తాడు అన్నాను నేను. నేను చెప్పేది చెయ్యాలంటే చాలా ధనం ఖర్చు అవుతుంది, అంత ఖర్చు అతను పెట్టగలడా అన్నారు స్వామివారు. అతను కోటీశ్వరుడు, మొత్తం ఆస్తి అంతా ఖర్చు పెడతాడు ఆరోగ్యం కోసం అన్నాను నేను. సరే, అలాగైతే మన వేద శాస్త్రాల్లోని మొత్తం 18 పురాణాలను మంచి పేపరుపై మంచి అచ్చుతో సంస్కృతంలో భాగాలుగా అచ్చు వేయించి అన్ని భాగాలను అర్హులైన వేద పండితులకు ఉచితంగా ఇవ్వాలి. అతను చేస్తాడా, చెయ్యగలడా అని అడిగారు స్వామివారు. అప్పుడు నేను చెయ్యగలడు, చెయ్యమని నేను చెప్తాను అని అన్నాను.
18 పురాణాలు నీకు తెలుసా? ఏవి పేర్లు చెప్పు అని అన్నారు స్వామివారు. నేను వాటిని మత్స్య పురాణం, మార్కండేయ పురాణం, భవిష్య పురాణం, భాగవత పురాణం, బ్రహ్మాండ పురాణం, బ్రహ్మ వైవర్త పురాణం, బ్రహ్మ పురాణం, వామన పురాణం, వరాహ పురాణం, విష్ణు పురాణం, వాయు పురాణం, అగ్ని పురాణం, నారదీయ పురాణం, పద్మ పురాణం, లింగ పురాణం, గరుడ పురాణం, కూర్మ పురాణం, స్కంద పురాణం అని చెప్పి నా వాదన వల్ల మంచి జరిగినందుకు సంతోషించాను. నేను ఆ సేట్ని పిలిచి విషయం అంతా వివరించాను. అతను చాలా సంతోషంతో అవును, నేను చేస్తాను అని కన్నీళ్లతో పరమాచార్య స్వామి వారికి సాష్టాంగం చేసి నమస్కరించాడు. మహాస్వామి వారు ఆశీర్వదించి ప్రసాదం ఇవ్వమని శిష్యులకు చెప్పారు. అతను తన స్వస్థానం చేరగానే మొదట ఈ పని మొదలుపెట్టాడు. అతను పెద్ద కార్యాలయ భవంతులో ఒక అంతస్తు మొత్తం ఈ కార్యక్రమానికి వినియోగించాడు. చాలా రాష్ట్రాల నుండి వైదిక పండితులను, పురాణాలలో నిష్ణాతులను పిలిపించాడు. అందరినీ సంప్రదించి వారి సలహాలు సూచనల మేరకు మంచి కాగితంపై మంచి నాణ్యతతో పెద్ద పుస్తకాలను అచ్చువేయించి స్వామివారి ఆజ్ఞ మేరకు అర్హులైన పండితులకు పంచాడు. ధర వేసే చోట ప్రేమతో అని రాయించాడు. అతని అనారోగ్యం తగ్గుతోందా, అసలు తగ్గుతుందా లేదా అన్నది కూడా పట్టించుకోకుండా, కనీసం ఇసుమంతైనా అనుమానం లేకుండా పూర్తిగా ఆ కార్యక్రమంలో నిమగ్నమయ్యాడు. మహాస్వామి వారి ఆజ్ఞ ప్రకారం 17 పురాణాలు గ్రంథాలుగా వచ్చాయి. కానీ అతను అనారోగ్యం మాత్రం తగ్గలేదు. ఇంత మహత్కార్యం జరుగుతున్నప్పుడు కూడా మునుపటిలానే ఆహారం తీసుకునేవాడు. ఇక చివరిగా స్కాంద పురాణం పని మొదలు పెట్టగానే హఠాత్తుగా అందరిలాగే నోటితో తినడం మొదలు పెట్టాడు. అతని నాలుకకు రుచి తెలుసుకునే శక్తి వచ్చింది. ఈ జన్మలో జరగదు అనుకున్న వింత జరిగింది. ప్రతిరోజు ప్రతిక్షణం అనుభవించిన బాధ స్వామివారి అనుగ్రహంతో పోయింది. నాకు ఆ విషయం తెలియగానే స్వామివారిని కలిసి, స్వామివారు శక్తియే శక్తి, మీరు అనుగ్రహించిన వరం వల్ల సేట్కి మళ్ళా పునర్జన్మ లభించింది. ఇది కేవలం మీ అనుగ్రహమే, మీరే అతన్ని కాపాడారు, మీరే భగవంతుడు అని వారి ముందు నిలబడి కన్నీళ్లు కారుస్తున్నాను. అప్పుడు ఆ మహాశక్తి నాతో పలికిన మాటలు విని నాకు కళ్ళ ముందు భగవంతుణ్ణి ప్రత్యక్షంగా చూస్తున్నాను అనిపించింది. మన దేశ ధర్మశాస్త్రాలకు ఉన్న శక్తి అతన్ని కాపాడింది కాదా అని అన్నారు. నేను కాని ఇంకెవ్వరైనా కాని ఈ సంఘటనకు నేనే కారణం అని స్వామివారు చెప్పుకున్నట్టు ఎవరూ వినలేదు. ఈ ఆశ్చర్యకరమైన సంఘటన విన్న తరువాత పాశ్చాత్యులు స్వామివారి దర్శనానికి బారులు తీరారు. 18 పురాణాలను సులభంగా గుర్తుపెట్టుకోవడానికి ఈ శ్లోకం ఉన్నది. మద్వయం బద్వయం చైవ భ్రాత్రయం వా చతుష్టయం అనాపలింగ కూష్కాని పురాణాని ప్రచక్షతే. మద్వయం మాతో 2 మత్స్య పురాణం, మార్కండేయ పురాణం. బాతో 2 భవిష్య పురాణం, భాగవత పురాణం. బ్రాతో 3 బ్రహ్మ బ్రహ్మాండ బ్రహ్మ వైవర్త పురాణాలు. వా చతుష్టయం వాతో 4 వాయు విష్ణు వామన వరాహ పురాణాలు. అనాపలింగ కూష్కాని ఒక్కొక్కటిగా అగ్ని నారద పద్మ లింగ గరుడ కూర్మ స్కాంద పురాణాలు. ఇవి 18ని సులభంగా గుర్తుపెట్టుకోవడానికి ఈ శ్లోకం. హరహర శంకర జయ జయ శంకర, కంచి శంకర కామాక్షి శంకర. ఇదంతా మహాస్వామి వారి దివ్య మహత్యం. మహాస్వామి వారి మరెన్నో దివ్య మహిమల కోసం Gnrbhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. తప్పకుండా కామెంట్ చేయండి. మహాస్వామి వారి మరొక దివ్య మహత్యంతో రేపటి రోజున మళ్ళీ కలుసుకుందాం. ఓం నమః శివాయ.